పైన తేలింది కింద ఉన్నది. కావాలనుకుంటే నేను కొంచెం పావు కిలో పోసుకోవచ్చు, కానీ బాగా కారం తినాలి, నూనె ఎక్కువ తినడు. అందుకే మళ్ళీ నూనె ఉంటుంది, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది నాకు కూడా.
స్టోరీలు వస్తున్నాయి ఇప్పుడు.
వాసన చూస్తే ఊరికి వస్తున్నాయి.
ఇప్పుడు కొంచెం చాలు.
చాలా.
అది కొంచెం కలుపు.
ఇటు తింటున్నాం మేము. మూడు పొడుగు. ఓకే, మళ్ళీ 3 డేస్ అయినాక కలిపేటప్పుడు వీడియో తీస్తాం. అప్పటిదాకా బాయ్.
నువ్వు పోరా పోయి.
ఓకే, నేను ఉండగా తీ. అయితే 3 రోజులు అయింది పెట్టి, కాబట్టి కలుపుదామని చెప్పి ఈ మళ్ళీ నేను ఒకటి కొత్త జాడి తెచ్చాము. ఇలా పెడితే ఒక ఇట్లా బ్లాక్ అయితే ఉంటుంది కాబట్టి జాడి కొనుక్కొచ్చిన. ఒకటి 50 కాయలు పట్టేది. కాస్ట్ ఎంత అంటే 600 రూపాయలు. సరే ఇదైతే కలుపుదాము. నిలిపి లాస్ట్ కొంచెం ఇది జక్కింది కూర గింత ఒత్తొత్తి పెట్టినా నేను ఆ రోజు మొత్తం శుభ్రం చేసేసి
నానింది పచ్చడి.
లేదు. ఈరోజు చూడు పైన తేలింది కింద ఉన్నది. కావాలనుకుంటే నేను కొంచెం పావు కిలో పోసుకోవచ్చు, కానీ బాగా కారం తినాలి, నూనె ఎక్కువ తినడు. అందుకే మళ్ళీ నూనె ఉంటుంది, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది నాకు కూడా.
మరి దాన్ని వేసుకున్న కారం అవుతుంది నోరు.
నోరు ఊరుతుంది. ఎప్పుడు చూడు పచ్చడి తింటా ఉంటది.
ఊరుతుంది కాదే, కారం కారం అవుతుంది, కారం కారం
పచ్చలు తినదు కానీ ముక్కలు తినాలంటే అది పుల్లగా ఉంటాయి కాబట్టి ఎక్కువ తినదు. కానీ కారం అవుతుంది బాగా.
కారం.
కారం ఎక్కువ ఉన్నది. మొన్న పట్టించుకొచ్చిన కారం అది బాగా కారం ఉన్నది, ఎర్రగా అయింది.
కాబట్టి కొంచెం ఆవపిండి కలుపుతున్నా. ఆవపిండి మళ్ళీ ఒక 2 చెటాకు కొంచెం అంటే ఎక్కువ. నేను మీద మీద తీసినా కానీ కొద్దిగా పడుతుంది. రెండు ఆవపిండి తక్కువ పోసిన. ఏమో ఈసారి కొత్త కొత్త ప్రయోగం, ఎందుకంటే చాలా రోజులు కాబట్టి అట్లా అవుతుంది. మళ్ళీ సరే అయితే అన్ని పర్ఫెక్ట్గా తెలిసిపోతాయి. చేతులు కలపండి, మంచిగా కలుపుతున్నాను.
చేతి పెట్టది కాదు, చెక్కది పెట్టు.
కారం.
చెక్క పెట్టకపోయినావు.
చెక్కతోని ఎంత పర్ఫెక్ట్ వస్తలేదు.
చెక్క చెంచా అయితే మంచిది.
కొంచెం కొంచెం కలుపుతా.
మా సింగం కూడా ఏం చెప్తున్నాడు? మా సింగుడు, మా సింగడు.
వాసన చూస్తే ఊరిలు వస్తున్నాయి ఇప్పుడు.
చాలు కదా నూనె. వాసన చూస్తే ఊరిలో వస్తున్నాయి.
ఇప్పుడు
బాగా కలపాలి. మొన్న కూడా అంత అంటే నూనె ఎక్కువ లేక కలపడానికి రాలే. ఈరోజు అంతా మంచిగా అయింది కాబట్టి.
ఏం ప్రయోగాలు చేస్తున్నావురా?
వచ్చింది అనుకో సబ్బుడు అయితే.
సబ్బులు ఉన్నాయి ఇక్కడ, సబ్బులు పడ్డాయి ఇయ్యడానికి. Take take take.
మంచిగా.
ఇగో జాడీ తీసుకొచ్చినాం, కుండ తీసుకొచ్చినాము. ఇది ఈ 600 దీనికే. దీనికోసమే స్పెషల్గా పోయినాము ఒకరోజు, ఆడికి పోయి తీసుకొని వచ్చినాం. మళ్ళీ దొరికాయని మళ్ళీ ఆడికి పోతే కూడా రెండే ఉన్నాయి కుండ, మూడు కుండలు ఉన్నాయి. మేము బేరం చేసేటప్పుడు ఇంకో వాళ్ళు వచ్చి రాయి తీసుకొని పోయారు. పెద్దవి ఉన్నాయి కానీ 1400 అంట పెద్దది. అంటే వస్తే 1000 రూపాయలకి వస్తుండొచ్చు, కానీ ఇది 800 చెప్పారు, 600కి ఇచ్చారు. ఇక బయట ఎట్లుంటుందో రేటు మాకు తెలియదు, కానీ ఇక బాగానే అనిపించింది. ఫస్ట్ టైం ఇట్లా పెట్టుడు దీంట్లో. ఫోన్ ఆడ పెట్టు. సీసం రబ్బు ఉన్నది ఒకటి వేసుకొని తినడానికి ఒకటి ఏంది గ్లాస్ జార్ ఉన్నది ఒకటి.
నేనేమంటుంది చెప్తున్నా.
లోపల ఇట్లున్నది. ఇడిచిపెట్టు.
ఇలా కొంచెం ఇంట్లోకి తీస్తా.
వెయ్యి ఆందాక మూతి దాకా వెయ్యి. నేనే సగం పోయేటట్టుంది తొక్కు, అలాగే సగం పట్టేటట్టుంది.
ఇలా 10 కాయలు పడతాయి.
అట్లా తొక్కకి ఒత్తకి అదే అవుతుంది. కానీ అది అడుక్కించి తీసుకుంటే గట్ల పచ్చలు పచ్చలు వేస్తున్నావు ఎందుకు? అవంతా అడుగు దగ్గరికి మూతికి రాసుకుంటావా? అంతా అడుగు దగ్గరికి మూతికి రాసుకుంటావా?
అంతా ఇదైతే ఇంట్లో పెట్టుకుంటాం. నూనె వేరుతుంది, నూనె తక్కువ వేయడం వల్ల నూనె అనేది కనిపిస్తుంది. మళ్ళీ కొంచెం మళ్ళీ ఒక గంట సేపు పక్క పెడితే నూనె అంతా పైనకి వస్తుంది. ఇప్పుడు నాకు వచ్చినట్టు ఇదైతే జాడీలు ఇస్తా.
ఎలా పెట్టు కింద
మా అమ్మకి అయితే ఇక్కడ పెద్ద మళ్ళీ
లోపల ఇట్లే ఉందా తెల్ల కలర్? అయిపోయింది.
అర్థం కాదు నాకు,
నేను చెప్తా
చెప్పు మళ్ళా.
ఇదిగో
ఏంది?
ఈ ఫోటో మంచిలేదు కదా.
అయిపోయింది మొత్తం అయితే జాడీలకి ఎత్తిన. దీనికి వైట్ క్లాత్ పైన కట్టి ఈ మూత పెట్టాలి. వైట్ క్లాత్ పిండేసిన, దీనికి ఎండలేదు. ఎండినాక దీనికి కట్టేసి పైన ఇట్లా పెట్టి పైన అక్కడ సజ్జ మీద పెడతాము. ఎందుకంటే కింద పెడతాం, మాకు కింద గుచ్చి ప్లేస్ అంత వాటర్ వస్తాయి. ఎందుకంటే నీళ్ళు పడే దగ్గర మనం తినే దగ్గర అయితే తొక్కు పెడితే ఏంటంటే మన కాలుతో కూడా పడి తొక్కు ఖరాబ్ అవుతుందట. అందుకే మా అమ్మ అంతా అద్దంలో పెట్టేది, దేవుని దగ్గర పెట్టేది. ఎందుకంటే ఎక్కువ శాతం పోవు కదా, అందుకోసమని మేము కూడా సజ్జ మీద పెడతాం ఇక అట్లా. ఇదైతే మొత్తం అయిపోయింది కదా. దీంట్లో వేడాన్ని వేసి కలుపుదామని చెప్పి అన్నం కలుపుతా. ఇప్పుడే వేడి ఉంది,
అరే రాయక చేత్తని
వేడి ఉంది బావా,
జర గాలికి పెట్టు, చల్లగా అవుతుంది.
కాలుతున్నాను.
అన్నంతో రుద్దుగా ఇంకేంది,
అన్నం పట్టుకున్నప్పుడు కాలుతుంది, అన్నంతో రుద్దామంటే
జర చల్లగా అవుతుంది. జర బాబు ఓకే ఫ్యాన్కి పెట్టు ఒక్కసారి మొత్తం పోతుంది.
చాలా అయితే మంచిగా ఉంటుంది ఇలా అన్నం. అందుకే నేను స్పీడ్ కలుపుతున్నా.
కలుపు కలుపు.
పచ్చ కొంచెం నెయ్యి వేసుకుంటే మస్తు ఉంటుంది ఇది. శ్రద్ధ పెట్టాను బుక్క ఒకటి పెద్ద కూర్చో. నీకు అట్లా పెట్టుడు తెలుసా? నీకు తెలుసా పెట్టుడు? పెట్టుడు తెలుసా నీకు? లక్కీ చేసిందా? ఒక్కోసారి వేసుకుంటే వేడి ఉంది, కొంచెం గోదకే ఉంది కారం. అబ్బా అబ్బా అంతా మేం లేదు. మాట్లాడరా,
నిజంగానే ఉంది.
ఏముందిరా?
కారమా?
అబ్బా శ్రద్ధకు ఆ ఫోన్ తీసేస్తే మంచి అవుతుంది. సో ఫోన్ బొంగిత పెద్ద పట్టదు. ఓకే కారం అవుతుంది. ఇలా నెయ్యి వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది.
వేసుకుంటున్నా ఎంచుకుంటా.
టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. కానీ మరి బూజు వస్తుందా, నల్లబడుతుందా లేదా చూడాలి, చెక్ చేసుకోవాలి. నాకు తెలిసిన అందరితో వచ్చిన కొన్ని మా అమ్మ చెప్పినాయి అవి ఇవి కలిపి నీళ్ళు పొర మొత్తం వేస్తారు.
కారం ఉందా ఇప్పుడు?
ఎక్కి.
తేపా, నీళ్ళు తేపా.
కన్ను అయితే ఉత్తతో కంటే పెరుగు వేసుకుని ఎక్కువ తింటుంది. పెరుగు తొక్కు. ఒక్కోసారి స్కూల్ కూడా బాక్స్ పెడతాను నేనైతే, కర్రీ కానప్పుడు, లేట్ లేచినప్పుడు.
కొంచెం చాలు.
చాలా.
అది చాలు, కలుపు.
వేసుకుంటే ఇంకొంచెం బయట వేసుకుని ఇష్టం.
ఇష్టం ఉంటే వేసుకుంటే, లేకపోతే లేదు.
ఇంకొంచెం మరి. టేస్ట్ మాత్రం బాగుంది. కానీ మరి అదేంటి, నల్లగా అయితే బూజు పడుతుందా చూడాలి. మంచిగా ఉండొచ్చు మేబీ అంచనా ప్రకారం అయితే. కానీ తిన్నాకంటే నోట్లో నేను కూడా ఊరుతుంది అంత టేస్ట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. నాకు పెట్టొచ్చినట్టుగా పెట్టిన, అంటే పర్ఫెక్ట్ అయితే కాదు కానీ నాకు పెట్టొచ్చినట్టుగా పెట్టిన. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా తింటున్నాం మేము. పొడుగు.
నీళ్ళు తాగక.
రే కోటి.
అయిపోయింది, తిన్నాం.